హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya Talks. ఈరోజు ఇంకొక కొత్త వీడియోతో వచ్చేసాను అనమాట. అదేంటి అంటే నాటుకోడి పులుసు లేదా నాటుకోడి కర్రీ అనమాట. నేను హాఫ్ కేజీ నాటుకోడి తీసుకొచ్చాను. దానికోసం శుభ్రంగా ఒక 4 టైమ్స్ కడిగి పెట్టుకున్నాను. చూసారు కదా, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. పీసెస్ కూడా ఈ సైజులో ఇలా తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం కర్రీ ఎలా చేయాలో చూద్దాము. నేను కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్గా దానికోసం ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక 4 to 5 tablespoon oil అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ 2 బిర్యానీ ఆకులు యాడ్ చేస్తున్నాను. ఆయిల్లో ఫస్ట్ 2 బిర్యానీ ఆకులు యాడ్ చేసుకున్నాను. దానితో పాటుగా ఒక 2-3 ఇలాచీ యాడ్ చేస్తున్నాను. ఒక 2 జస్ట్ ఇలాచీ యాడ్ చేశాను. ఒక 3 లేదా 4 లవంగాలు, అలానే ఒక దాల్చిన చెక్క 1 ఇంచ్ అనమాట యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసిన ఆనియన్స్, టొమాటోస్, మిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. కలుపుకుందాం ఇప్పుడు. ఇలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము. జస్ట్ విజిల్స్ కాకుండా జస్ట్ ఇలా మగ్గడానికి మూత పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత చికెన్ కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేద్దాము. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు టేస్ట్కి సరిపడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. మూత పెట్టుకొని విజిల్ పెట్టకుండా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. సో చూసారు కదా, ఉప్పు పసుపు వేసుకొని ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ ఫామ్ అయింది. ఇప్పుడు ఇందులో మనం కారం కూడా యాడ్ చేసుకున్నాము. ఒక 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. ముందు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను కదా, మీరు తినేదాన్ని బట్టి చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము.
వాటర్ ఎక్కువ కాకుండా కొంచెం ముక్కలు మునిగే వరకు యాడ్ చేస్తున్నాను. కలుపుకొని విజిల్ పెట్టేసుకుందాము. విజిల్ కూడా పెట్టుకుందాము. జస్ట్ ఒక 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇది 5 విజిల్స్ రావాలి కదా, కుక్కర్ 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. ఈలోగా మనం ఇందాక మసాలా గురించి చెప్పాను కదా,
ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందండి. అదేంటంటే మసాలాకి ఏమేమి యాడ్ చేశానో చెప్పాను, అది పోయింది. ఏమేమి యాడ్ చేశాను అంటే ధనియాలు, ఎండు కొబ్బరి, గసగసాలు, ఒక 2 లేదా 3 ఇలాచి, ఒక 4 లవంగాలు, దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకున్నాను, డ్రై రోస్ట్ చేసుకున్నాను. అవి కొంచెం చల్లారిన తర్వాత జార్లోకి తీసుకొని వాటితో పాటుగా కొంచెం అల్లం వెల్లుల్లి కూడా మళ్ళీ యాడ్ చేశాను. ఇందాక యాడ్ చేసుకున్నాను, మళ్ళీ కొంచెం యాడ్ చేశాను.
చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసి, విజిల్స్ వచ్చి ప్రెజర్ పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాము. విజిల్స్ అయితే 5 వచ్చాయన్నమాట, ప్రెజర్ కూడా పోయింది. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, చక్కగా ఇలా కుక్ అయిపోయింది. చక్కగా చాలా గ్రేవీతో చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. చూద్దాం ఒకసారి ముక్క ఉడికిందా లేదా అనేది. చాలా వేడిగా ఉంది, పట్టనివ్వట్లేదు. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో మనం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మసాలా కూడా యాడ్ చేసుకుందాము. చూసారు కదా కాంబినేషన్, ఇక్కడ చూడండి నేను దోశ కూడా వేసుకుంటున్నాను. నాటుకోడి విత్ దోశ అనమాట. చాలా చక్కగా ఉంటుంది కాంబినేషను. సో ఇప్పుడు అందులో నేను మసాలా కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడైతే మసాలా యాడ్ చేస్తున్నాను. ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అనమాట యాడ్ చేస్తున్నాను. ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాము.
ఇలా మసాలా వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాము, మసాలా కూడా ముక్కకు పట్టేలాగా. తర్వాత కొత్తిమీర వేసుకోవడమే. ఇప్పుడైతే ఇలా వదిలేద్దాం. విజిల్ పెట్టుకున్నాండి, విజిల్ తీయాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాము. మసాలా వేసిన తర్వాత కూడా చాలా చక్కగా ఉంది, చూసారు కదా. నాటుకోడి రాగి సంగటిలో కానీ దోశలో కానీ ఎందులోకైనా గ్రేవీ ఉంటే బాగుంటుంది. సో అందుకని నేను గ్రేవీ వచ్చేలాగా చేశాను. ఇప్పుడు అందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది దోశలోకి తిని ఎంజాయ్ చేద్దాము. దోశ నాటుకోడి అనమాట. దోశ వేసుకున్నాను, ఇప్పుడు నాటుకోడి కూడా వేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అయితే చాలా చక్కగా వచ్చింది, చూసారు కదా. ఎమ్మి ఎమ్మి అనమాట, సూపర్ టేస్ట్గా ఉంది. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట, వాసనకి తిందామని అనిపించేలాగా ఉంది. చూసారు కదా, ఇప్పుడు తిందాము. చాలా వీడియోస్లో తినడమే కానీ ఎప్పుడూ ఇట్లా తిని ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. అంటే మామూలు చికెన్తో తిన్నాను, దోశ అట్లా తిన్నాను, కానీ నాటుకోడితో దోశ ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం అనమాట. నిజంగా సూపర్ బండి, నిజంగా సూపర్. వీడియో కోసమో లేకపోతే వ్యూస్ కోసమో కాదు, చాలా బాగుంది టేస్ట్, కన్సిస్టెన్సీ చక్కగా ఉంది. కుక్కర్లో వేసి 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. ఎక్కువ కుక్ అయిపోతుందేమో అనుకున్నాను, నేను ఎప్పుడు కుక్కర్లో వేయలేదు, ట్రై చేద్దామని చెప్పి వేశాను. బట్ చక్కగా కుక్ అయింది. బోన్స్ కూడా చూడండి, ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఒక ముక్క అయితే తిందాము.
దా. కొంచెం వేడిగా ఉందా? ఓకే, అర్జెంటుగా మేమైతే వెళ్ళి దోశ విత్ నాటుకోడి ఎంజాయ్ చేస్తాము. హోప్ మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఇంకెన్నో నోటిఫికేషన్ రూపంలో మీకు మా వీడియోస్ అయితే వచ్చేస్తాయన్నమాట. ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. Bye bye.